ఈరోజు టాపిక్ ఏంటి అంటే, పిల్లలు చదువుకునే దాంట్లో రిజర్వేషన్లు తెచ్చి వాళ్ళు వేరే దేశం వెళ్ళి అక్కడ ప్లేట్లు గిన్నెలు తోమేదాకా తెచ్చారు మన రాజకీయ నాయకులు. రిజర్వేషన్లు రిజర్వేషన్ రిజర్వేషన్ అని. ఇప్పుడు కొత్తగా ఎవరన్నా ఇద్దరి మధ్యలో గొడవ జరిగితే వీడు ఓసీ, అవతల వాళ్ళు ఇంకో వాళ్ళు రిజర్వేషన్ సంబంధించిన వాళ్ళైతే ఓసీ గడే నోరు మూసుకుని ఉండాలి. ఎందుకు అంటే అవతల వాళ్ళకి రిజర్వేషన్ ఉంది కాబట్టి పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేయరు. వాడి మీదకి వాడు నిన్ను ఐదు చెంపలు కొట్టినా నువ్వు పడుండాలి, నువ్వు ఒక చెంప దెబ్బ కట్టినా నువ్వు ఇరవై నాలుగు గంటలు జైల్లో ఉండాలి. అందుకని నువ్వు ఓసీ అయితే వాడు ఎన్ని చెంపలు దెబ్బలు కొట్టినా మూసుకుని ఉండాలి. ఒక దెబ్బ కొట్టినా వాడితో గొడవ నువ్వు వెళ్తే కనుక నువ్వు పోలీస్ స్టేషన్లో ఉండాలి. వాడు చక్క దర్జాగా బయట తిరుగుతూ ఉంటాడు. ఇవేనా చట్టాలు? ఒక రిజర్వేషన్ అని రాజకీయ నాయకుల స్వలాభం కోసం పెట్టినవి ఇవన్నీ జీవితాలు పిల్లల చదువుల విషయంలో పాడైపోయినాయి. ఇప్పుడు ఇలాంటి పోలీస్ కేసులు గొడవలు వచ్చినప్పుడు వాళ్ళకే న్యాయం జరుగుతుంది. అర్థమైందా? ఎవరికి వాళ్ళు కష్టపడి చదువుకోండి, కష్టపడి సంపాదించుకోండి, కష్టపడి ఉండమని చెప్పండి. ఎవరు కాదన్నారు? మీరు ఇంకా పథకాలు ఏమన్నా ఇచ్చి వాళ్ళని పైకి తీసుకురండి. అంతేగాని కేసుల దగ్గర వచ్చే వచ్చేటప్పటికి కూడా వాడితో తన్నించుకుంది కాకుండా వాడి మీద తిరిగి కేసు పెట్టడానికి కూడా లేదు. ఎలా పెడతారు? వాళ్ళు ఆ కులమైతే మీరు ఓసీలు కదా, మీరు ఎలా పెడతారు అని అడుగుతున్నారు. కనుక ఓసీగా పుట్టకూడదా, లేకపోతే ఓసీగా ఉండి కేసు పెట్టకూడదా, ఓసీకి న్యాయం జరగదా? ఇది టాపిక్ ఇవాళ.